ఫస్ట్ నీకు రంగస్థలం టైంలో చరణ్ గారితో కొంచెం ర్యాపో పెరిగింది. సో అతనికి నేరేషన్ ఇచ్చేప్పుడు కానీ ఈ కథ గురించి చెప్పిన కానీ అప్పుడు రియాక్షన్ చరణ్ బాబు ఏమన్నారు?
చరణ్ గారికి ఒక నమ్మకం ఉందండి. అంటే సుక్కు సార్ దగ్గర పనిచేయడం వల్ల ఏమవుతుందంటే హీరోలకు దగ్గరగా ఉంటామండి. అంటే ఆయన అరే మీరు హీరోలతో మాట్లాడకూడదు అలాంటి ఏం పట్టండి, ఆయనే పరిచయం చేస్తారని మనం ఒక డైలాగ్ రాసామనుకోండి, ఆ హీరో చెప్తాడండి, ఈ డైలాగ్ ఎవరు రాశారు తెలుసా డార్లింగ్, ఈ రాశాడు ఈ రాశాడు సెట్లో. దానివల్ల ఇంకా ఈజీ అయిపోయి క్లోజ్ అయిపోయి చరణ్ సార్ చెప్పారండి, ఇలాంటి ఇష్టమైన కమ్యూనిటీ బ్యాక్డ్రాప్లో ఒక హీరో ఉంటాడు, ఇలా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, చెయ్యి చెయ్యి బాగుంటుంది చెయ్యి అన్నారు. కానీ అప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో అబ్బాయికే చేస్తానని చరణ్ గారు కూడా తెలియదండి.
తెలియదు. తర్వాత ఇన్ని దాటి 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 మొత్తం మీద బాస్ చిరంజీవి గారి దగ్గర కథ వెళ్ళారు. ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు విన్న వెంటనే ఆయన ఏమన్నారు?
చిరంజీవి గారికి నేరేషన్ ఇవ్వడం అంటే చిరంజీవి గారు పైన కూర్చున్నారండి. సార్ నేను కింద కూర్చొని కథ చెప్తాను అన్నాను. అవునా నేను కింద కూర్చోను అన్నారు. లేదు లేదు సార్ మీరు పైన కూర్చోండి అంటే ఇంకంటే పేపర్లు అన్నీ ఉంటాయి కదా సార్, అన్నీ వేసుకుని నేరేషన్ అవుతుంటే చిరంజీవి సార్ బాగా నచ్చిందండి. క్లైమాక్స్ దగ్గర మాత్రం ఒక్క నిమిషం ఆగారండి.
ఓకే.
ఆగి ఇలా చూశారు, చూసి బుచ్చి ఇది చాలా మంచి సినిమా అవుతుంది, నువ్వు ముందుకెళ్ళు అని ఇంకా వైష్ణవ్ని పిలిపించి కాల్ చేసి మాట్లాడి, వైష్ణవ్ నువ్వు చేస్తావు నేను చేశాను ఈ ఫిల్మ్ అని ఆయన వచ్చేసి మా గురువు గారిని పిలిపించి ఒక ఫోటో అప్పటికప్పుడే తీశారండి.
ఓకే.
అంతే ఆయన జడ్జిమెంట్ ఏం కాదు అంతే. అంటే
అంటే చిరంజీవి గారు ఏ కథ విన్నా 100% ఇది ఇలా ఉంటే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించింది, బెటర్మెంట్స్ కోసం అలా చెప్తూ ఉంటారు కదా, అలా మీ కథ విన్నప్పుడు అలా చెప్పిన సందర్భాలు ఏదైనా
ఉందండి. అదే ప్లస్ అయిందని నేను చిరంజీవి గారిని ఇప్పుడు అనుకుంటాను. అంటే నేను కొద్దిగా హీరోయిన్ క్యారెక్టరేషను కొద్దిగా రాడికల్గా, కొద్దిగా ఈ మోడర్న్ అమ్మాయిలాగా అంటే కొద్దిగా బాగా తీద్దారని ట్రై చేశానండి. అంటే బాగా అంటే కొద్దిగా ఫాస్ట్గా ఉండే గర్ల్ అని. చిరంజీవి సార్ ఏమన్నారంటే బుచ్చి కొద్దిగా తగ్గించు, ఎందుకంటే ఫ్యామిలీ కూడా రావాలి, ఇలాంటి కంటెంట్ ఫ్యామిలీ కూడా చూడాలా అని చిరంజీవి గారు ఆ టోన్ డౌన్ చేశారండి అమ్మాయి స్పీడ్. అందుకే ఈరోజు రీచ్ ఫ్యామిలీ కూడా వెళ్ళింది ఉప్పెన అని నేను ఫీల్ అవుతాను. దానికి మెయిన్ కారణం చిరంజీవి గారు.
ఉప్పెన సినిమా ఏ పాయింట్ మీద నేషనల్ అవార్డు మీరు కొట్టారు అంటే?
క్లైమాక్స్ అండి, దాంట్లో తిరగలేదండి. ఎందుకంటే క్లైమాక్స్లో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే అండి, అప్పటికే అది పరువు హత్యలు ఆస్తి తగాదాల్లో జరిగాయి, క్యాష్లో జరిగాయి, డబ్బుల్లో జరిగాయి, రకరకాల ఇన్సిడెంట్లో జరిగాయి తప్ప అండి, ఒక అంటే ఒక అబ్బాయికి మగతనం తీసేస్తే కూడా ప్రేమ ఉంటుంది ఇంకా అని చెప్పే పాయింట్ అది ఏదైతే ఉందో లాస్ట్ పాయింట్ అండి. రాయి పాడైపోయినంత మాత్రం దేవుడు పాడైపోతాడు ఏంటి తల్లి, ప్రేమకి దైవత్వానికి అంగవైకల్యం ఉండవు అని చెప్పి ఆ పాయింటే నచ్చి ఉంటుందండి వాళ్ళకి.
మగవాళ్ళందరూ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ 2-3 రోజులు మీకు వ్యతిరేకంగా శత్రుత్వం అయ్యారు తెలుసా మీకు ఆ విషయం?
అది తెలియదండి అసలు.
మగతనం తీసేయడం ఏంటి అనే పాయింట్ అప్పుడు బాగా కాంట్రవర్సీ అయింది ఆ టైంలో. ఆ టైం డిస్కషన్ జరిగింది, ఏంటంటే తర్వాత అలా జనాలు అదే ఆ పాయింటే బాగా నచ్చి అది వేరే అది దానికి చాలా ధైర్యం కావాలి. అప్పుడు మీరు ఫేస్ చేసిన ఇది ఇబ్బందులు ఇట్లా ఎవరు మిమ్మల్ని టచ్ చేసి అనలేదా?
నన్ను అంటే డైరెక్ట్గా వాళ్ళకే నచ్చి ఉంటుంది కదండి. అంటే అమ్మాయిల పాయింట్ ఆఫ్ వ్యూలో రాశాను నేను. ఒక అమ్మాయి ప్రేమిస్తే ఏ రేంజ్కి వెళ్ళి లవ్ చేస్తుంది ఒక అబ్బాయిని అంటే, మగతనం అంటే అబ్బాయిలో రెండు కాళ్ళ మధ్యలో ఉండేది కాదు, అనువనువున ఉంటుందని చెప్పడానికి ప్రయత్నించాను కాబట్టి అండి వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఉంటారని బహుశా.
మీకు పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. ఈ కథ చెప్పినప్పుడు మీ మిస్సెస్ ఏముంది మిమ్మల్ని?
మా మిస్సెస్ నేను కథ చెప్పలేదు కానీ సినిమా చూసిందండి. అంటే ప్రసాద్ ల్యాబ్స్లో సినిమా షో చేసినప్పుడు చూసి మా అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ చూసారు, నేను బయట ఉన్నాను, నేను చూడలేదండి. ఏడుస్తే వెళ్తా ఈ సినిమా తీసావు ఇంక ఇంటికి వచ్చే పర్లేదు, ఎందుకన్నా గొప్ప సినిమా ఏం అవసరం లేదండి. ఏడుస్తే వెళ్ళిందండి. అంటే అసలు సినిమా కథ ఎలా ఉంటుందని తెలియదు, హీరో క్యారెక్టర్ అని తెలియదు, ఏమీ తెలియదండి. చూస్తా ఏడుస్తా ఇంటికి వెళ్తా చెప్పాను అనమాట అండి. ఇంతకన్నా మంచి సినిమా తీస్తామని నేను అనుకోను, ఇది చాలా మంచి సినిమా, ఇంక ఎక్కువ సినిమా తీసి ఇంటికి వచ్చేసినా పర్లేదు అనమాట.
పెళ్ళికి ముందు చాలా మంది లవర్స్ మీకు ఉండే ఉంటారు, పెళ్ళైన తర్వాత కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళు ఏమన్నారు మిమ్మల్ని?
అలానే లేదు, ఫ్రెండ్స్ ఉంటారు కదండి,
సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా మంది మిమ్మల్ని ఇష్టపడే చాలా మంది ఉంటారు కదా.
ఫ్రెండ్స్ ఉంటారు కదండి. ఫ్రెండ్స్ ఏంటంటే నా క్లాస్మేట్స్ అందరూ కూడా ఉంటారు కదండి, చాలా మంచి సినిమా తీసావు, ఫ్యామిలీ తెలిసి చూసాం అందరూ. ఇప్పటికీ అంటే ఉప్పెన గురించి ఎవరన్నా కొత్త వాళ్ళు కనిపిస్తే ఉప్పెన మామూలుగా లేదు, చాలా మంచి సినిమా. నేను పార్క్లో వాకింగ్ చేసేటప్పుడు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంకుల్ వాళ్ళ అందరూ కూడా చెప్తుంటారండి, చాలా మంచి సినిమా ఇది, మంచి సినిమా తీశారు అంటే. అంత ఏజ్డ్ పీపుల్ కూడా నచ్చిందంటే 60 years, 70 years, 80 years వాళ్ళు కూడా నచ్చిందండి. అదంటే ఏదో కంటెంట్ కనెక్ట్ అయి ఉంటుందండి.
మొదటి సినిమా తీసి ఇన్నేళ్ల గ్యాప్ తీసేసుకుని, ఏకంగా ఇంత గ్యాప్, ఎక్కువ గ్యాప్ తీసుకుని నేషనల్ అవార్డు కొట్టిన తర్వాత మీ రెండో సినిమా అనౌన్స్మెంట్ వచ్చినా కానీ నేషనల్ అవార్డ్స్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు మీ రెండో సినిమా స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు అంత గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది? ఎవరి కోసం? ఏంటి అసలు ఏం జరిగింది?
అంటే ఏం జరగలేదండి, కథ రాసుకోవడం అంటే లేట్ అవుతూ ఉంటుందండి. మా గురువు గారి స్కూల్ నుంచి వచ్చాం కాబట్టి అండి కథ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుందండి. ఆ రాసుకునే ప్రాసెస్లో చాలా బాగా రావడం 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 వల్ల చరణ్ గారికి వెళ్ళి నేరేషన్ ఇచ్చారండి. చరణ్ గారు బాగా నచ్చింది, చేసేద్దామని చెప్పాను. కానీ శంకర్ గారు షూటింగ్లో ఉన్నారు కదండి, దానివల్ల లేట్ అవుతుందండి. అంటే క్వాలిటీ కావాలంటే వెయిట్ చేయాల్సిందండి మనం.
చెప్పిన తర్వాత నేను చేసిన ఇంటర్వ్యూలోనే మీరు ఎన్టీఆర్తో నెక్స్ట్ సినిమా చేస్తారని నేనే మీకు అప్పుడు చెప్పాను, <laughs> మీరు జరిగింది. ఇప్పుడు ఆ కథనే ఇప్పుడు చరణ్ బాబుతో చేస్తారనుకోవచ్చా?
కాదండి, అంటే యాక్చువల్లీ ఏంటంటే అండి, ఎన్టీఆర్ గారికి కూడా చేద్దారనండి.
ఇది వేరే కథ.
కానీ ఎన్టీఆర్ గారి ఏంటంటే శివగారిది లేట్ అవ్వడం, శివగారు లేట్ అవ్వడం, మళ్ళీ అందరూ కలిసే కదండి, మళ్ళీ ఇంకొకసారి దీని తర్వాత ఎన్టీఆర్ గారితో ఉండొచ్చండి.
ఇప్పుడు రామ్ చరణ్ ఇప్పుడు మామూలు వ్యక్తి కాదు, global star hero Ram Charan. So అంత పెద్ద బాధ్యతని, అంటే ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చింది, ఇప్పుడు జనాలందరూ యాక్సెప్టెడ్, అంటే అప్పుడు కూడా యాక్సెప్టెడ్, మీ టాలెంట్ మనకు తెలుసు కాబట్టి మనకి తెలియని వాడికి ఒక నేషనల్ అవార్డు విన్నర్తో ఇప్పుడు సినిమా చేస్తానని అనుకోవచ్చు. సో రామ్ చరణ్తో అంటే ఒక చిన్న హీరోతో చేసి కొత్త హీరోతో మీరు ఇంట్రడ్యూస్ చేసి ఒక కొత్త దర్శక రెండో సినిమాకి గ్లోబల్ స్టార్ హీరోతో చేయటం అది ఎంతవరకు మీరు చేయగలుగుతారు అనుకుంటున్నాను?
అంటే నాకు ఆ భయం లేదండి. ఎందుకంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా సుక్కు సార్ దగ్గర అల్లు అర్జున్ గారి సినిమాకి వర్క్ చేశాను, మహేష్ గారి సినిమాకి వర్క్ చేశాను, ఎన్టీఆర్ గారి సినిమాకి వర్క్ చేశాను, చరణ్ గారి సినిమాకి వర్క్ చేశాను. అంటే ఇప్పుడు కొత్త హీరో మన గురువు చిన్న హీరోలతో చేస్తే మన పెద్ద హీరోలతో చేసినప్పుడు భయం ఉంటుంది బహుశా.
ఎస్, 100%.
ఎందుకంటే నాకు అది లేదండి. ఎందుకంటే నేను కూడా సెట్లో అంతే.
అందరి ట్రావెల్ అయ్యారు.
మా గురువుగారు ఏమంటారంటే ఏ అసిస్టెంట్ డైరెక్టర్ అన్నా నువ్వు డైరెక్టర్లో ఫీల్ అవ్వరా అంటాడండి. నేను మా గురువుగారి సెట్లో కూడా నేను డైరెక్టర్లో ఫీల్ అయ్యాను అంతే అండి. ఆ ఫీల్ అవ్వడం వల్ల ఏంటంటే ఏ కొత్త అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చినా నువ్వు సెట్లో నువ్వు అసిస్టెంట్ డైరెక్టర్ కాదు డైరెక్టర్, నువ్వు సినిమా ఎలా తీసుకుంటావో అలా తీసుకో, నీ సినిమా లాగే చూస్తుండేది, నువ్వు Director అయితే ఏం చేస్తుంటావు అలా చూడమంటే నేను అందరు డైరెక్టర్లతో డైరెక్షన్ చేసాను ఫీల్లో ఉంటాను అంతే అండి.
ఓకే ఓకే okay okay. అవును అవును.
ఇప్పుడు కథ రాసుకున్నా చెప్తాను అంటే చెప్పాను, అది ఓకే అయింది. నాకు అలాంటిది ఏం లేదండి. అంటే ప్రాపర్గా ముందే ప్రిపేర్ అవుతే ఏ ఎగ్జామ్ కన్నా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మనం ఏం చదవకుండా వెళ్తే టెన్షన్ అంతే.
ఇది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ కదా అంటున్నారు రామ్ చరణ్తో తీయబోయే సినిమా, కరెక్టేనా?
అంటే లేదండి, రా అండ్ రస్టిక్ ఉంటుంది, చాలా అంతకు మించి ఉంటుందండి cinema.
Oh okay okay, sports backdrop కాదు,
చూడండి త్వరలో అన్నీ తెలుస్తుంది కదా, అనౌన్స్ చేస్తారు.
సస్పెన్స్. దీనికి పైగా ఏఆర్ రెహమాన్ సంగీతంలో డైరెక్ట్ చేయడం అనేది చాలా మందికి అసలు ఒక రేర్గా ఒక గిఫ్ట్. అది కూడా ఒక పక్క గ్లోబల్ స్టార్తో రామ్ చరణ్ చేయటం, దీనికి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ చేయటం, ఆయనతో మీకున్న అనుబంధం గురించి ఆయన మీ సినిమాలో వర్క్ చేయడం ఎట్లా పిల్లలు?
అంటే నిజంగా చెప్పాలంటే రెహమాన్ గారి సాంగ్స్ ఏంటో అంటే దేవి గారు నాకు ఫస్ట్ సినిమాకి చాలా సూపర్ సాంగ్స్ ఇచ్చారండి. అలాగే రెహమాన్ గారు అంటే ఇంకా రెహమాన్ గారు అంటే కూడా అందరికీ ఇష్టం అండి. అంటే ఆ సాంగ్స్ కానీ ఆ సిచ్యువేషన్స్ కానీ అన్నీ కూడా, అంటే నాకు ఇంత ఫాస్ట్గా రెహమాన్ గారితో వర్క్ చేసే అవకాశం వస్తుందని నేను కూడా గెస్ చేయలేదండి. అంటే నేను రాసుకునేప్పుడే రాసుకున్నాను అనమాట అండి, రెహమాన్ గారు ఉంటే బాగుంటుందేమో ఈ సినిమాకి అనుకుంటే అందరూ కూడా ప్రొడక్షన్ హౌస్ హీరో గారు అందరూ కూడా సపోర్ట్ చేసి రెహమాన్ గారిని అప్రోచ్ చేయమండి, నాకు బాగా నచ్చింది స్టోరీ, ఈ మధ్యన చాలా కథలు విన్నాను, ఇంత మంచి కథ వినలేదు, ఈ సినిమా నేను డ్యామ్ షూర్ చేస్తున్నాను అన్నాడు అండి. ఆయన నువ్వు ఎప్పుడు కలితే అప్పుడు మనం వర్క్ చేద్దాం.
ఇప్పుడు ఇద్దరు, ఇప్పుడు Ram Charan pan India hero, Rahman pan India music director, ఇంకెవరు ఇలా ఇలా కాంబినేషన్స్ ఇంక మిగతా ఎవరు హీరోయిన్ ఏంటి,
అన్నీ త్వరలోనే అండి, ఒక 2-3 డేస్లో కానండి.
హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారు?
హీరోయిన్ కూడా ఇంకా చూస్తున్నారండి,
మిగతా అంటే మెయిన్ హైలైట్ విషయాలు ఏంటి ఆ సినిమా సంబంధించి?
అవన్నీ ఇంకా త్వరలో ప్రొడక్షన్ చెప్తుందండి.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఈ సినిమా?
డిసెంబర్ జనవరి అలా ఉంటుంది.
Next year.
అవును సార్.
మళ్ళీ ఇది కూడా నేషనల్ అవార్డు సినిమా అయినా?
మీరు అన్నారు కదా, మనసు మనం కోరుకోవాలండి, వచ్చేస్తుంది అంతే అండి కోరుకుంటే.
అంటే ఏ type of audience point of కథ, ఏ జోనర్ కథ ఎంచుకుంటున్నారు?
ఇది ఏ జానర్ అని చెప్పలేమండి అందరికీ. నేను ఏ కథ రాసినా నేను ఒక జానర్ అని నేను టార్గెట్ ఆడియన్స్ ఫిక్స్ అవునండి. ఎప్పుడు ఈ టార్గెట్ ఆడియన్స్ ఈ యూత్కి చెప్పాలా, ఫ్యామిలీకి చెప్పాలా, లేకపోతే మాస్కి చెప్పాలా, అలా నాకు ఉండదండి.
ఓకే.
టార్గెట్ ఆడియన్స్ ఉంటారు, టోటల్ ఆడియన్స్ ఉంటారు అన్నదండి. ఏ కథ చేసినా టోటల్ ఆడియన్స్ చెప్పాలా, అప్పుడే మనకు రీచ్ ఎక్కువ ఉంటుంది అని నేను నమ్ముతానండి.
ఇప్పుడు ఈ సినిమా ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీస్, ఇంకా
కిలార్ సతీష్ గారు, వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్స్.
కుమార్ మొత్తం ముగ్గురు కలిపి. సో ఎట్లా కాంబినేషన్?
అంతే, అట్లా వాళ్ళందరూ ఫ్రెండ్సే కదండి, ఫ్రెండ్స్ దాంట్లో నేను వాళ్ళకి తెలిసిన వాడిని, అది నేను అంత క్లోజ్ కాబట్టి అన్నీ క్లియర్.
ఓకే ఓకే. ఒక పక్కనే మీ గురువు గారికి సినిమాకి అవార్డు వచ్చింది, ఆయన రకంగా హీరో ఫస్ట్ టైం కాబట్టి ఇంత ఏదో అల్లు అర్జున్ ఫస్ట్ టైం, ప్లస్ ఒక పక్కన మీరు శిష్యుడు, మీరు కూడా ఫస్ట్ సినిమాతో ఆయన సుకుమార్ గారు ఏమన్నారు?
మా గురువు గారు ఎవరు అంటే నేను అంతా నైట్ అంతా 2:30 వరకు 3 వరకు కలిసి ఉన్నాను అండి అల్లు అర్జున్ గారి ఇంట్లో కలిసి ఉంటే నేను మామూలు సైలెంట్గా ఉంటున్నా మాట మాట్లాడుతుంటే, ఎవరు నువ్వు ఏం సాధించావు నీకు తెలుస్తుందా అన్నారండి. అవునా సార్ సార్ అంటే ఒక
మీరు మామూలుగా అలా ఎప్పుడన్నా?
అడిగానండి ఆయన, సార్ ఎవరు నువ్వు ఏం సాధించాలో తెలుస్తుందంటే సార్, అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక వస్తువు అప్పుడు ఎంజాయ్ చేయడం కన్నా జ్ఞాపకంగా మారిన తర్వాత ఎక్కువ దాన్ని గుర్తులు ఎక్కువ ఉంటాయేమో అండి.
మీరు అసలు అంత పెద్ద సక్సెస్ వచ్చిన తర్వాత మీకు ఆ సినిమా ముందు ఎలాగ మన పరిచయం అలాగే ఉన్నారు, సినిమా తర్వాత అంత బ్లాక్ పెట్టుకుని అలా ఉన్నారు, ఇప్పుడు కూడా మీరు నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత కూడా అట్లా ఉన్నారు. అది ఎలా మీకు సాధ్యమైంది అంత సింపుల్ సిటీగా?
సార్ అంటే సార్ అంటే మనకి లేనిది ఏదన్నా మనం తగిలించుకుంటే అది మనకి అంటే ఒక 2 కేజీలు పెరిగితేనే బరువు అనిపిస్తుందండి మనిషికి. అలాంటి లేని కీర్తి అంతా తగిలించుకుని అవి మనది కాదు, అది శాశ్వతం కాదు, అవేమి ఉండవు, అవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. దాన్ని పట్టుకుని మనం మన బ్యాగేజ్ వేసుకుని లగేజ్ వేసుకుని వెళ్ళడం అవసరం లేదు అనిపిస్తుంది. మన సింపుల్గా మనం బతుకుదాం.
ఈ అవార్డు డెడికేషన్ చేయాలంటే ఎవరికి చేస్తాను?
అంటే మా మదర్ ఫాదర్, మా గురుగారు సుకుమార్ గారు, చిరంజీవి గారు, చాలా మంది ఉన్నారండి అవార్డు అంటే నన్ను డైరెక్టర్ చేసిన ప్రతి ఒక్కరికి.
చిరంజీవి గారు ఏమన్నారు అవార్డు వచ్చింది నేను ఫోన్ చేశాను చెప్పి?
చిరంజీవి నేను ఫోన్ చేశారండి. ఫోన్ చేసి వచ్చి నేను చెప్పాను గుర్తుందా అన్నారండి. సార్ ఆ రోజు నీకు నేషనల్ అవార్డు వస్తుందని వచ్చింది, కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అంటే నేను నన్ను మాట్లాడేస్తలేదండి, నేనే ఏదో చిరంజీవి అన్నప్పుడు చిరంజీవి మాట్లాడకుండా ఏదో మాట్లాడేస్తుంటా, అసలు నన్ను మాట్లాడకుండా ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది.
ఫైనల్ మీకు వచ్చిన సెలబ్రిటీ దగ్గర మీకు వచ్చిన ఫీడ్బ్యాక్
అందరూ కాల్ చేస్తున్నారండి ఫోన్. అసలు అంటే నాకు అనిపించింది సినిమా రిలీజ్ అయితే ఎలా ఉందో అలాగే ఉందండి ఈరోజు.
ఉంది. అదే అదే మరిన్ని సక్సెస్ కొట్టాలి, బ్లాక్ బస్టర్లు ఇవ్వాలి, మరెన్నో నేషనల్ అవార్డు మీరు అందుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you sir, thank you sir, thank you so much sir, thank you sir.
First interview మీరు Award గెలుచుకున్న ఎన్ఎస్ తర్వాత First interview నాకు ఇచ్చిన.
Sir thank you sir.